గంజాయి మత్తుకు నేటి యువత బానిస కారాదు అని అరకు పోలీస్ స్టేషన్ ఎస్ఐ గోపాలరావు అన్నారు. స్టేషన్లో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఏర్పాటు చేశారు. ఏజెన్సీలో యువత గంజాయి మత్తుకు బానిసలై ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారని, ఆరోగ్యంతో పాటు జీవితం నాశనం అవుతుందన్నారు. మత్తు పదార్థాలకు బానిసలు అవ్వొద్దన్నారు.
రీసెంట్గా మన రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఎవరి ఫ్యామిలీ మెంబర్స్ అయినా గంజాయిలో పట్టుబడితే, ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరు ఎవరైనా గంజాయిలో పట్టుబడితే వాళ్ళ ఫ్యామిలీకి గవర్నమెంట్ నుండి వచ్చే అన్ని వెల్ఫేర్ స్కీమ్స్ కూడా గవర్నమెంట్ ఇంకివ్వదు, అవన్నీ ఆపేస్తాయి. కాబట్టి ఫ్యామిలీలో ఎవరు ఒకరు తప్పు చేసినా దాని ఇంపాక్ట్ అంతా ఫ్యామిలీ మొత్తం మీద పడుతుంది. ఫ్యామిలీ మెంబర్స్ని చేసే వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఫ్యామిలీ మెంబర్స్ కూడా అటు అలా ఎవరైనా చేస్తున్నారు అని అంటే వాళ్ళని కూడా అలా చేయొద్దని డిస్కరేజ్ చేయాలి. ఆ, అందరికీ అందరూ ఈ విషయం గుర్తుపెట్టుకొని అటువంటి పనులు ఎవరు చేయొద్దు. Thank you.